గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఇలా గ్రహాలు మార్పు చెందినప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. గ్రహాలు కాలానుగుణంగా ఒక నక్షత్రం నుంచి మరో నక్షత్రంలో కూడా ప్రవేశిస్తూ ఉంటాయి. బుధుడు మరోసారి నక్షత్రాన్ని మార్చబోతున్నాడు. ఇది కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను, కొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలను తీసుకువస్తుంది. ఇక జూలై ఇరవై తొమ్మిది అంటే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల పదిహేడు నిమిషాలకి పుష్యమి నక్షత్రంలోకి బుధుడు అడుగు పెట్టబోతున్నాడు. పుష్యమి నక్షత్రానికి అధిపతి శని. పుష్యమి నక్షత్రంలోకి బుధుడు ప్రవేశించడంతో కొన్ని రాసుల వారికి కలిసి వస్తుంది. మరి ఏ రాసుల వారు బుధుడి నక్షత్ర సంచారంతో ప్రయోజనాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి. మిథున రాశి వారికి బుధుడి నక్షత్ర సంచారం శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సక్సెస్ అందుకుంటారు. విద్య, జర్నలిజం వంటి రంగాల్లో పనిచేసే వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో రాని ధనం మీ చేతికి వస్తుంది. పెట్టుబడుల ద్వారా ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. ఈ సమయంలో ఈ రాశి వారు అనుకున్న వాటిని సాధిస్తారు. తోటి ఉద్యోగస్తులు, సీనియర్ల నుంచి సపోర్ట్ ఉంటుంది. టెక్నాలజీ, కమ్యూనికేషన్ రంగాల్లో పనిచేసే వారికి సమయం లాభదాయకంగా ఉంటుంది. ఇక తులారాశి వారికి కూడా బుధుడు నక్షత్ర సంచారం శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు పేరు ప్రతిష్టలను పొందుతారు. అనుకున్న విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. సంతోషంగా, ప్రశాంతంగా ఉంటారు. ధనుసు రాశి వారికి కూడా ఇది మంచి సమయం. ఈ సమయంలో ఈ రాశి వారు శుభ ఫలితాలను అందుకుంటారు. వ్యాపారస్తులకు కూడా ఇది మంచి సమయం. ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది. మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.